సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. హిట్ టీవీ హిట్ టీవీ ప్రేక్షకులకు శుభ ఆశీస్సులు అందజేస్తూ, ముఖ్యంగా క్రోధినామ సంవత్సరంలో మే నెలలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఈ మకర రాశి చెందినటువంటి నక్షత్రాలు ఏంటి, ఈ విషయమంతా కూడా తెలుసుకుందాము. బో, జా, జీ, జు, జే, జో, ఖ, గా, గి అంటే అనగా ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు, ఈ విధంగా కలిసి మకర రాశి ఏర్పడుతుందండి. ఈ మకర రాశి వారికి క్రోధనామ సంవత్సరంలో మిగులు అంటూ ఏది ఉండదు, తగలడం కూడా ఉండదు. ఆదాయం ఎంతో అనగా పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు ఉంటుంది. కానీ ఈ మకర రాశి వారికి మొత్తం సంవత్సరం పైన చూసుకున్నట్టయితే ఐదు పూజ్యము, ఒకటి మాత్రమే అవమానం ఉంటుంది. మరి వీరికి మే నెలలో ఎలా ఉండబోతుందంటే, వీరికి ఈ సంవత్సర ఈ మే నెలలో మిశ్రమ ఫలితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ మిశ్రమ ఫలితం వల్ల ధనలాభము, మరి అదేవిధంగా ఈ ధనాన్ని పొందడానికి చేసినటువంటి పనులు కలిసి రావడానికి చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది వీరు. అదేవిధంగా అనుకోని శుభవార్తలు వినడము, చిరకాలంగా వీరికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం అనేటువంటి అవకాశం మెండుగా ఉంది మే నెలలో. వీరు ఈ మే నెలలో ఏదైనా నూతన వస్తువును కొనడం కానీ, వాహనాన్ని కొన కొనడం కానీ, మరి స్థిరాస్తి కొనడం కానీ జరుగుతుంది ఈ మకర రాశి వారికి. అన్నింటిలో చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని చేకూరుస్తుంది మకర రాశి వారికి మే నెల. వీరు ఈ మే నెలలో భగవద్గీతలో ఉన్నటువంటి అనన్యశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం అవామ్యహం అనేటువంటి శ్లోకాన్ని పదకొండు పర్యాలు చదువుకున్నట్టయితే వీరికి విశేషమైనటువంటి ఫలితము అందేటువంటి అవకాశం ఉంది. దశావతారాలలో జ్ఞానాన్ని అందించినటువంటి అవతారం శ్రీకృష్ణ పరమాత్మ కాబట్టి కృష్ణం వందే జగద్గురుం అని ఆ శ్రీకృష్ణుని ధ్యానం చేసినా కానీ వీరికి విశేషమైనటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు ఇంకా గజేంద్ర మోక్షం అనేటువంటి ఆ కథ చదువుకున్న, ఆ పారాయణ చేసిన ఈ మకర రాశి వారికి విశేషమైనటువంటి ఫలితం ఉంది అని ఈ మే నెల యొక్క ఫలితము. శుభం భూయాత్.